Narayanapet జిల్లా మద్దూర్ మున్సిపాలిటీ కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం ముందు పందుల పెంపకదారులు నిరసన చేపట్టారు. స్థానిక మున్సిపల్ కమిషనర్ పనితీరును వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఎరుకల సంఘం నాయకులు మాట్లాడుతూ, స్థానిక మున్సిపల్ కమిషనర్ మమ్మల్ని కార్యాలయానికి పిలిపించి పందుల పెంపకాన్ని వెంటనే అరికట్టాలని బెదిరింపులకు గురి చేస్తూ కుల వృత్తిని అవమానపరిచారని వారు ఆరోపించారు. జీవన ఉపాధిగా ఉన్న పందుల పెంపకాన్ని అరికడితే మేము ఎలా బతకాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కుల వృత్తిని అవమానపరిచిన కమిషనర్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ నిరసనకు ప్రజా సంఘాల నాయకులు మద్దతు తెలిపారు.
ఆపాలి, పందుల కాపరులపై దౌర్జన్యాలు ఆపాలి. విరమించుకోవాలి, పందులు పట్టడం విరమించుకోవాలి. ఆపాలి, పందుల కాపరులపై దాడులు ఆపాలి. ఆపాలి, కమిషనర్ ఒక నిర్ణయాన్ని మార్చుకోవాలి.
పోరాడదాం, పందుల కాపర్లకు న్యాయం పోరాడదాం, పందుల కాపర్లకు న్యాయం జరిగేదాకా పోరాడదాం. ఆపాలి, మున్సిపల్ కమిషనర్ పందుల కాపర్లపై దాడులు ఆపాలి. ఆపాలి, మున్సిపాలిటీ కమిషనర్ పందుల కాపర్లపై దాడులు ఆపాలి. పోరాడదాం, పందుల కాపర్లకు న్యాయం జరిగేదాకా పోరాడదాం.
మాది గ్రామం రెనువట్ల. మా ఊరు మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుంది, మద్దూరు గ్రామంలోకి. మా మున్సిపాలిటీలో పందులు లేకుండా తీయాలని మాకు కమిషనర్ సారు పిలిచి, ఒక్క పందిని కూడా లేకుండా, ఎటువంటి పంది నాకు రోడ్డు పైన కనిపించొద్దు, మీరు పందులు మొత్తం తీయాలని చెప్పడం జరిగింది సార్. మేము ఉపాధి కోల్పోతున్నాం సార్. మాకు ఎటువంటి ప్రత్యామ్నాయ ఉపాధి చూపించండి సార్. మున్సిపాలిటీలో ఏదన్నా పని చూపించండి, ఉపాధి మేము చేసుకుంటాము. ఆ తర్వాత పందులు తీసేయండి సార్ అని మేము అడిగినాము. అడిగితే అది మా పరిధిలోకి రాదని మాకు చెప్పిండు సార్. చెప్పడం వలన మళ్ళీ ఇంకేదన్నా జాగాలు ఉంటే, గవర్నమెంట్ జాగాలు ఉంటే మేము దొడ్లు వేసి సాదుకుంటాం సార్ అని మేము అడిగినాం సార్. అది కూడా మేము ఇయ్యలేమన్నాడు సార్. అది ఇయ్యకపోతే మేము పందులను తీసేస్తే మేము దాని మీదనే బతుకుతున్నాం సార్. అది మా జీవనాధారము. అది లేకపోతే మేము ఇంకా బతకలేం సార్. మేము కూడా ఏదైనా మందు తాగి చచ్చిపోతాం సార్ పందులతో పాటు అని అంటే, ఫస్ట్ మీరు చచ్చితే పందులు ఏలే వాళ్ళు లేకుంటారు, మీరు పందులు ఏలే వాళ్ళు చచ్చిపోవాలి ఫస్ట్ అని చెప్పేసి కమిషనరు మమ్మల్ని మాట్లాడడం జరిగింది సార్. ఎందుకు సార్ మమ్మల్ని చంపమని, సావాలి అని నువ్వు అంటున్నావు అని అంటే, ఫస్ట్ ఈయన్ని గుద్ద పగలదెంగి బయటికి దొబ్బుండి అని చెప్పేసి అన్నాడు సార్. అంటే నేనేమి దొంగతనం చేయలేదు సార్, నా ఉపాధి నేను అడుగుతున్నా. నేను ఇది వదిలేస్తే నాకు ఏదైనా న్యాయం జరుగుతుందేమో, నాకు పని చూపించి సార్, పని కల్పించండి సార్ అని నేను అడిగితే, ఫస్ట్ పోలీసు వాళ్ళని పిలిపించి ఈయన మెత్త తంతే ఈయనకి న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మాకు బదిలీ ఇవ్వడం జరిగింది సార్. ఇదేనా సార్ న్యాయం అని అంటే, ఫస్ట్ నేను తంతేనే న్యాయం జరుగుతుంది, ఫస్ట్ నువ్వు సావాలి, పందుల కాపర్లు సస్తేనే న్యాయం జరుగుతుంది, పందులు ఏలేటోళ్ళు లేకుంటారు కదా, మీరు సావాలి అని అన్నాడు సార్. అనడం వల్ల మాకు ఇంకా న్యాయం జరగదని చెప్పేసి మేము కలెక్టర్ సార్ దగ్గర, అది ఎంఆర్ఓ సార్ దగ్గర రావడం జరిగింది సార్. మాకు న్యాయం చేస్తారని, మాకు ఉపాధి చూపిస్తారని మేము ఆశిస్తున్నాం సార్.
రెనువట్ల గ్రామానికి సంబంధించి, మద్దూరు గ్రామానికి సంబంధించి ఎరకల కులస్తులను మద్దూరు మున్సిపాలిటీ కమిషనర్ గారు పిలిపించి, మీరు తక్షణమే 2-3 రోజుల్లో పందులు తీసేయాలి, లేకపోతే స్వయాన నేనే ముందుండి పందులను తీయిస్తానని వాళ్ళని పిలిపించి హెచ్చరిస్తూ, వాళ్ళను బెదిరిస్తూ భయభ్రాంతులకు గురి చేసిన పరిస్థితి ఉన్నది. ఆ దాని విషయంలో వాళ్ళు సానుకూలంగా, సారు మాకు తరతరాలుగా మా వారసత్వం నుండి వచ్చినటువంటి వృత్తి, దాని మీదనే మేము జీవనోపాధి గడిపిస్తూ అట్లా మా పిల్లల్ని సాకుతూ విద్యాపరంగా కానీ అనేక రకాల కూడా ఉపాధిగా పొందే పరిస్థితి ఉన్నది. అట్లా మీరు తక్షణమే మాకు ప్రత్యామ్నాయ ఉపాధి లేకుండా తీయాలంటే మాకు ప్రత్యామ్నాయ ఉపాధి కూడా చూపించాలని తను సానుకూలంగా అడిగితే తాను కొంచెం గట్టిగా మాట్లాడుతూ, లేదు ప్రత్యామ్నాయం అంటే చూపించే పరిస్థితి నా చేతిలో అట్లాంటిది ఏం లేదు, కానీ మీరు తక్షణమే 2 రోజుల్లో ఖాళీ చేయించాలి. లేదు సార్ మాకు 2 రోజులు టైం అంటే కూడా అట్లాంటి టైం ఇచ్చే పరిస్థితే లేదని గట్టిగా బెదిరిస్తూ, లేదు సార్ మీరు అట్లా టైం ఇవ్వకపోతే పందులు తీస్తే పందులతో పాటు మేము చనిపోయే పరిస్థితి వస్తుంది, ఇంకో పరిస్థితి లేదు, ప్రత్యామ్నాయ ఆలోచన ఉపాధి కూడా మాకు లేదని వాళ్ళు మాట్లాడితే, చస్తే మీరు చావండి, మీరు చస్తే ఒరిగేది ఏమి లేదు, మీరు చస్తేనే పందులు పోతాయని వాళ్ళని బెదిరిస్తూ ఇట్లా మాట్లాడడము తక్కువ కులం అని కాబట్టి వాళ్ళని కించపరుస్తూ ఈ రకంగా మాట్లాడడము ఇది చాలా చట్టవిరుద్ధమైనది. అందుకనే మేము అన్ని ప్రజా సంఘాలని కలుపుకొని మేము కమిషనర్ ఏదైతే మాట్లాడిండో ఇట్లాంటిది మాట్లాడకుండా తనపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, లేకపోతే వాళ్లకు ప్రత్యామ్నాయ ఉపాధి చూపించాలి, లేదు గవర్నమెంట్ నుండి వచ్చే బెనిఫిట్స్ ఏవైతే ఉన్న షెడ్లు లేదా ఇతరత్ర అనేక సంబంధించిన ఉపాధి చూపించాలని, లేకపోతే జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క పందుల కాపర్లకు మేము వెన్నుదండుగా ఉంటూ వాళ్ళ వెంబడి ఉంటూ వాళ్ళ సమస్యను పరిష్కారం అయ్యేంత వరకు కూడా వాళ్ళ వెంబడ ఉంటామని తెలియజేస్తూ నేను
నిన్న జరిగినటువంటి ఏదైతే ఎరకల కులాస్తులకు అన్యాయం అయితే ఏదైతే జరిగిందో కమిషనర్ దగ్గరికి తక్షణమే మీరు పందులు తీయాలి, మద్దూరు మండలం మున్సిపాలిటీ అయింది కాబట్టి మీరు అంతా కూడా పందులు దయచేసి తీయాలి అని చెప్పి వాగ్దానం చేయకుండా, లేదు మద్దూరు మున్సిపాలిటీ అయింది, అరే మీరు ఎరకలోళ్ళు మొత్తం పందులు తీయాలరా, పందులు తీయకుంటే బాగుండదు, మీ పైన కేసులు పెట్టించి మీ ఇండ్లు మూయించి పందులు తీసేసే కార్యక్రమం మేము చేపడతాం. గతంలో నేను చేసిన డ్యూటీలో నేను ఇంతకుముందు ఎరకలోళ్ళ కుటుంబాల మొత్తం కూడా నేను ఇండ్లు తాళలేసి అక్కడ పక్కడబందిగా పోలీసు వాళ్ళని పెట్టి పందులు మొత్తం కూడా అమ్మేసిన పరిస్థితి కూడా నాది ఉంది. మీకు చెప్తే అర్థం చేసుకోరు అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు స్పందించి, సార్ మా గత 50 ఏళ్ళ నుంచి కూడా మేమంతా కూడా ఎరకల కులస్తులము, దానిపైనే జీవన ఆధారం అనుకొని బతుకుతున్నాం.
అమ్మితే నాకు ఇన్ని పైసలు వచ్చినాయని కూడా చెప్పు.
కాబట్టి కూడు గూడు గుడ్డ విద్య కూడా మాకు పందుల నుంచి వస్తుంది. కాబట్టి తక్షణం మీరు తీయాలంటే కూడా ఆలస్యం చేసినటువంటి విషయం సార్. దీనిపైన మేము ఆలోచన చేయలే. ఎందుకంటే ప్రతి కులానికి కూడా ఈరోజు ప్రభుత్వం కేటాయించింది. ముదిరాజులకు చేపలు కానీ, యాదవ్స్కు గొర్రెలు కానీ, ఈ గౌడన్నలకు కానీ ఇస్వాన్ని చేసింది. కానీ తెలంగాణ రాష్ట్రంలోని 2 లక్షల జనాభా పైన ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా మీ వంతు కనీసము గవర్నమెంట్ ల్యాండ్ ఏడైతుందో ఆ ల్యాండ్ల పైన వాళ్ళకు ఒక్కరికి 500 గజాల చొప్పున చూపించి అక్కడ పందుల షెడ్లు ఏర్పాటు చేసుకోవడము, ఏదైతే ప్రభుత్వం నుంచి నిధులు వస్తున్నా ఆ నిధులు కూడా ఎరకల సోదరులకు కేటాయించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఆయన ఏదైతే మీ పందులు ఉన్నాయో, మీ సరే మీ పందులు పట్టకున్నా సరే ఏదైతే ఒక పంది చొప్పున నాకు 1000 రూపాయలు కలిగిస్తే మీ మున్సిపాలిటీలో పందులు పట్టియను అని చెప్పి కూడా మాట్లాడినటువంటి దృశ్యం కూడా ఉంది. కాబట్టి దీనిపైన తక్షణమే తెలంగాణ ప్రభుత్వం కానీ ఉన్నటువంటి నాయకులు దీని మీద ఆయన పైన ఎరకల సోదరులను కించపరిచి మాట్లాడినందుకు SC ST atrocity case నమోదు చేయాలని చెప్పి కూడా మా పార్టీగా మేమంతా కూడా వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేయడం జరుగుతుంది.
అయితే మద్దూర్ మరియు రెన్వట్ల ఈ రెండు ఒక సెక్టార్లను మున్సిపల్ కేంద్రంగా ప్రకటించడం జరిగింది. అయితే ఇక్కడ ఉమ్మడి మద్దూరు మండలం దాదాపుగా 200 కుటుంబాలు ఉన్నప్పటికీ ఈ మద్దూరు మరియు అలాగే రెన్వట్ల కనుక చూసుకున్నట్లయితే ఒక 20 కుటుంబాల వరకు ఇక్కడ ఎకర కుటుంబాలు ఉన్నాయి. అయితే ఇక్కడ నివసిస్తున్నటువంటి సందర్భం. అయితే స్థానిక మున్సిపల్ కమిషనర్ గారు ఈ మున్సిపల్ అయిన తర్వాత వీళ్ళపైన ఒక రకమైనటువంటి దాడులు చేస్తూ ఉన్నారు. వెంటనే ఇక్కడ నుండి ఈ యొక్క పందులను తీసేయాలి, పందుల బెడదను ఆపాలి, పందులను అంతా అరికట్టాలని చెప్పేసి. సరే, పందులను ఆపాలి. మరి ఈ కుటుంబాలు వీళ్లకు ఆర్థికమైనటువంటి పరిస్థితి ఏది లేదు, మరి అలాగే భూములు లేవు, సరైనటువంటి ఇల్లు లేని పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళ జీవనోపాధికి చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. మరి వీళ్ళకి దానిపైనే ఆ పందుల యొక్క వ్యాపారంతోనే వీళ్ళు జీవిస్తున్నటువంటి జీవనం కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఈ పందులను కనుక లేకుండా నిర్మూలించాలని చెప్పేసి మీరు కోరుతున్నారు కాబట్టి వీళ్ళకి ఎలాంటిదైనా ఏదైనా ఉపాధి కానీ లేదా వీళ్ళకి ఏదైనా అవకాశాలు కానీ కల్పించినటువంటి సందర్భం ఉన్నదా? సరే, లేదు. ఆ పరిస్థితి కోసం వీళ్ళు అడిగితే వీళ్ళ పైన ఇష్టం వచ్చినట్టు దుర్భాషలాడుతూ మీరు చచ్చిపోవాలి, మీరు చచ్చిపోతే పందులు లేకుండా పోతాయి, అలాగే వీళ్ళని మెడబట్టి గెంటేయండి అంటూ ఇట్లా అనేకమైనటువంటి మాట్లాడడము సరైన పద్ధతి కాదు. మున్సిపల్ కమిషనర్ గారు మీరు ఒక హోదాలో ఉన్నారు, ఇలా చులకనగా చిన్న చూపు చూసి మాట్లాడడం సరైన పద్ధతి కాదు. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు, పై అధికారులు స్పందించాలి. వెంటనే ఆ మున్సిపల్ కమిషనర్ గారి పైన SC ST atrocity case పెట్టి ఆయన సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం, ఎరికల సంఘాల వాళ్ళు చాలా చాలా తక్కువ కులాలు, కుటుంబాలు కలిగినటువంటి సందర్భం. వీళ్లకు పందులను గనక అరికట్టాలని మీకుంటే వీళ్లకు ప్రత్యేకంగా ఒక గ్రామానికి చొప్పున ఒక 5 ఎకరాల, 2 ఎకరాల కేటాయించండి. వాళ్ళు అక్కడ ఆ పందులను పెంచుకొని వాళ్ళ జీవనోపాధి కొనసాగించుకుంటారు. లేదా వీళ్ళ కుటుంబాలకు ఒకరొకరు చొప్పున ప్రభుత్వమే ఒక ఉపాధి కల్పన కనుక కల్పించండి. లేని పక్షాన పెద్ద ఎత్తున ఉద్యమాలు కొనసాగుతాయని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే అనేక దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం చూస్తా ఉన్నాం. ప్రతి మున్సిపల్ కార్యాలయంలో ఎక్కడ కూడా ఇలాంటి దురహంకారాలు చూడలేదు. కానీ మద్దూరులోనే, రెన్వట్లలోనే ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నటువంటి కమిషనర్ గారు మీ వైఖరిని మానుకోవాలి. అలాగే కలెక్టర్ గారు, పై అధికారులు స్పందించి దీనిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకొని వాళ్ళను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.
ఈరోజు మద్దూరు మున్సిపల్ కేంద్రం కానివ్వండి, పక్కన ఉన్నటువంటి రెన్వట్ల ఈ మున్సిపాలిటీ కింద వచ్చేటువంటి గ్రామాలలో పందులను అన్ని కూడా నిషేధించాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ అత్యుత్సాహంతోన ఆ పందుల కాపర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళందరినీ పిలిపించి భయపెట్టి కులం పేరుతో దూషించి పందులు గిన ఒకవేళ మీరు తీసేయకపోతే మీ మీద కేసులు పెట్టి జైల్లోకి పంపిస్తాం, లేకపోతే మీ ఇల్లు తాళాలు వేస్తామని చెప్పి దుర్భాషలు ఆడినటువంటి కమిషనర్ ఏమైతుందో కమిషనర్ యొక్క తీరును ఖండిస్తూ కమిషనర్ మీద ఎస్టీ కులానికి చెందినటువంటి ఎరకలోళ్ళ యొక్క జీవన వృత్తి మీద, జీవన విధానం మీద దాడి మాటలు మాట్లాడిండు. ఆయన మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద వెంటనే కేసు నమోదు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు పందులు నిషేధించాలని మన చట్టం వచ్చింది అని మేము అడుగుతున్నాం. పందులు ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉండరాదని మన చట్టం వస్తే ఆ చట్టం జీవో కాపీ ఏమైనా ఉంటే మాకు చూపిస్తే మేము మాట్లాడతాం. ఎక్కడ పెద్ద పెద్ద మున్సిపల్ కేంద్రాలు, జిల్లా కేంద్రాల్లో కూడా లేనటువంటి పద్ధతిని ఇక్కడ మున్సిపల్ కమిషనర్ ఎందుకు అట్లాంటి వ్యవహరిస్తున్నాడో మాకు అర్థం కావడం లేదు. అది వెంటనే విరమించుకోవాలి. ఆయన ఆలోచన కరెక్ట్ కాదు. ఎందుకంటే పందులు అనేవి వాళ్ళ యొక్క జీవన విధానంలో అది అంతర్భాగంగా వచ్చినటువంటి వాళ్ళ యొక్క వృత్తి. అది తరతరాలుగా పందుల మీద ఆధారపడి బతుకుతున్నటువంటి కుటుంబాలు. ఈరోజు ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయి? ఎక్కడైనా కుల వృత్తులు ఉంటే ఆ వృత్తుల్ని వాళ్లకు సహకారం చేసే విధంగా ప్రభుత్వాలు చేయాల్సినటువంటి బాధ్యత. మనం చూసినాం గతంలో కానీ ఎవరైనా వృత్తులు చేసుకునేవాళ్ళు, ఇప్పుడు చాకలోళ్ళు ఉంటే దోపిఘాట్లు కట్టియడము, మంగళోళ్ళు ఉంటే వాళ్ళకి మంగళ షాపులకు ఇంత నిధులు మంజూరు చేయడము, లేదు గౌడ వృత్తి చేసుకునేటువంటి కళ్ళు గీత కార్మికులు ఉంటే వాళ్ళ భూములు ఒక 4 ఎకరాలు 5 ఎకరాలు ఇచ్చి వాళ్ళ చెట్లు నాటుకొని కళ్ళు దాని మీద ఆ వృత్తి మీద ఆధారపడి చెప్తా ఉన్నారు. కానీ పందులు సాక్కొని బతికేటువంటి వీళ్ళ మీద ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి కమిషనరు అట్లాంటి పందులు తీసేయాలని ఆలోచన చేసి వీళ్ళ బతుకు మీద దెబ్బ కొట్టడం అనేది కరెక్ట్ కాదు. కమిషనర్కు ఈ హక్కు ఎవరిచ్చిందని మేము అడుగుతా ఉన్నాం. మద్దూరు మున్సిపాలిటీలో పందులు నిషేధించాలని నీకెందుకు ఆలోచన వచ్చిందని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకు పందులు అంటే అవేమి కుటుంబాల ఇళ్లలో పోయి జొరబడేది కాదు.
మురికి వాడలో తిరిగి అది ఏమన్నా ఉంటే అట్లాంటి దానిలలో అవి బతికేటివి. అట్లాంటి ఒకవేళ పంటలు ఇదైతే అక్కడ ఉన్నటువంటి రైతులు మాట్లాడతారు, వాళ్ళు పందులు వాళ్ళు కాపాడుకుంటారు. ఒకవేళ అట్లాంటి ఏమైనా సమస్య వస్తే వాళ్ళ మీద చట్టపరంగా చేయండి. ఈ పందులు మా పలానా ఈ పందుల నుండి మాకు ఇది నష్టం జరిగింది కాబట్టి వాళ్ళ మీద నష్టపరిహారం దావా వేయండి. కానీ అట్లాంటి కాకుండా వాళ్ళ బతుకు తెరువు మీదనే దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇది మున్సిపల్ కమిషనర్ యొక్క పద్ధతి తీరు మార్చుకోకపోతే రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు జిల్లా వ్యాప్తంగా తెస్తాము. కమిషనరు మీద ఇప్పటికీ మేము డిమాండ్ చేసేది ఒకటే, కమిషనర్ ఏదైతే వాళ్ళని కులం పేరుతోన వాళ్ళ యొక్క వృత్తిని కించపరుస్తూ మాట్లాడిండో దాని మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. మేము ఒకటే అనుకుంటున్నాము, రేపు 29వ తారీఖు లోపల కమిషనర్ గిన అట్లాంటి వ్యవహారం మానుకోకపోతే 29వ తారీఖు వరకు చూసి 29 30 మేము ఆలోచన చేసుకుంటాము. ఆ రోజు పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పందుల పెంపకందారులు వాళ్ళందరితో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముట్టడి ఇస్తాము. ఆ కమిషనర్ మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలి. ఇట్లా ఈ వీళ్ళ యొక్క బతుకుదెరువు మీద దాడి చేసే ఆలోచన ఇంకా ఎవరికైనా వస్తే వాళ్ళందరూ కూడా విరమించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.